Good morning sir. Good morning.
Good morning.
Sir.
ఏమొస్తా ఎట్లున్నావే? మంచిగున్నావా? నమస్తే.
Good morning sir.
టైంకి వచ్చినా
Sir. Kala Purohit and also called as Kala Purohit Khan. సగం హిందూ సగం ముసల్మాన్. పుట్టింది nineteen sixty nine.
Habib please. Nineteen
Sixty nine Missus Arundhati.
Sir. చదివింది బెల్గాం సెయింట్ జాన్స్. తెలుగు భాషతో పాటు అన్ని సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో ఆల్మోస్ట్ ఫ్లూయెంట్. ఆఖరిసారిగా పట్టుబడింది హైదరాబాద్లో నైన్టీన్ నైన్టీ ఫోర్. ఒక ఐఎస్ఐ స్పాన్సర్డ్ అవుట్ఫిట్ కోసం కుర్రాళ్ళని రిక్రూట్ చేస్తుండగా నైన్టీ సిక్స్లో ముషీరాబాద్ జైలు నుంచి తప్పించుకున్నాడు సార్. నైన్టీ సెవెన్ ఢిల్లీలో ఒక ఎస్టీఎఫ్ ఎన్కౌంటర్లో ఇతను చంపబడ్డాడని అందరూ నమ్ముతున్నారు ఈ రోజు వరకు.
అది సరే హబీబు, ఆడి కథ అంత అవసరమా?
హబీబ్ నువ్వు కానివా?
బట్ సార్, మూడు వారాల క్రితం బార్డర్లో పట్టుబడ్డ ఇతను పాత క్యాడర్లోని వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కాలా పురోహిత్ ఇప్పటికీ జీవించే ఉండాలి, ఉన్నాడు.
చలో ఆడు బతుకున్నాడే అనుకున్నాము, దాంతో మనకేం నష్టము? నా ఉద్దేశము మన ఇస్టేట్కేం నష్టము అంటున్నా.
ఏంది బాగుందా చెప్పు. ఓ అవునరా, అదే పొద్దునే చెప్పాను కదా నీకు. ఒరే కింద అంతస్తేంది పై అంతస్తేందిరా, అన్ని కక్కసుల్లోనూ క్లాస్ ఎట్టు మార్చెయ్యా.
సార్.
ఏయ్ ఖర్చు ఎంతైతే ఏమి, సొమ్ము సర్కారు ఒకటి కదంట్రా. అట్లనా అట్లనా అట్లే కానీ ఎస్టనే చెయ్యే. ఆ ఎస్టనాటి మీదే కదరా ఇప్పుడు అందరూ మోజు చూపేది.
అబే అవులే, జరా పాయకానా ముచ్చట్లాపు
కాదు సీఎం, ఇది చాలా ముఖ్యము.
చెప్పినా మొదట ఇస్టేట్ గురించి, తర్వాత పాయకానా ముచ్చట్టు.
ఓకే కానీ
సార్, కాలా పురోహిత్ ప్రజెంట్ ప్లాన్ ఏమిటన్న దాని గురించి ఇంతవరకు ఎవరికి ఎలాంటి క్లూ దొరకలేదు. బట్ సార్, ఆ పట్టుబడ్డ వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం ద్వారా సెంట్రల్ ఏజెన్సీకి దొరికిన సాక్ష్యాధారాలను బట్టి చూస్తే బహుశా అతని గురి మన ఆంధ్ర రాష్ట్రం మీదే అయి ఉండొచ్చు.
లేదా ఆ పని ఎవరైనా అప్పగించుండొచ్చు.
ఓ, అంటే ఇక మన ఈ స్టేట్ని కూడా జర భద్రంగా చూసుకోవాలి. ఏమంటావు హరిదాస్?
సార్.
అంటే మనం కూడా ఇక రాష్ట్రంలో బందోబస్తు జోరు చేయాలి. ఇంటెలిజెన్స్ వాళ్ళ సాయంతో సముద్ర తీరం కాసుకోవాలి. ఈ వివరాలతోని నాకు నీ రిపోర్ట్ కావాలి, నీ నోట్స్ కూడా.
సార్. సార్.
ఈ ముచ్చట రేపు క్యాబినెట్లో పెడతాం.
సార్.
క్యాబినెట్కి ముందు ఇంకో సిట్టింగ్ వేసుకుందాం రేపు పొద్దుగాల.
Sir.
నువ్వు కూడా.
సార్.
అచ్చా, పోలీసు వాళ్ళ ఫండ్స్ ముచ్చట కూడా రేపు క్యాబినెట్ సమావేశంలో
అయ్యో, పోలీసులకి ఎందుకయ్యా ఫండ్స్? ఇది మన సీఎం అనుభవం తక్కువే అంటున్నాడులే కదా D G P. Lack of political experience if you don't mind. ఇప్పుడు తమిళనాడులో వరదలు వచ్చినాయని ఈ నుంచే బట్టలు ఎగనెత్తుకొని పరిగెత్తావా మేడమా, ఏమంటావా?
Sorry sir. Sir సార్.
నేను చెప్తా నువ్వు. అబే పాగల్ వీకే పరమేశ్వరరావు, ఏందా నువ్వు అనుకున్నట్టు హైకమాండ్కి సంబంధించిన వాళ్ళు, మినిస్టర్లకు సంబంధించిన వాళ్ళు ఢిల్లీకే చీడికి వచ్చినప్పుడు వాళ్ళకి ఫైవ్ స్టార్ హోటల్లో బట్టల్లే పట్టుకుని ఆడేటోళ్ళని తాచుడే పొలిటికల్ ఎక్స్పీరియన్స్ అని నువ్వు అనుకుంటే అసొంటివి నాకు రావు, నీకు అయ్యే వచ్చు.
ఏంది సీఎం? దో సీఎం,
అదే ఢిల్లీలో నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉందని నీకన్నా సీఎం పదవి మీద పడదనుకో, ఒక్క గుద్దు గుద్దున అంటే నీ తల్లి నీ ఎత్తు పనులన్నీ చెత్త కుండీలు ఉంటాయి.
దో సీఎం చెడ్డ మాట్లాడుతాడో చెప్తున్నా.
అట్లనే అంటున్నావు. అబే సోమశేఖర్ రాజకీయం నేర్చుకుని నీ టైప్లా ఐఏఎస్ వాళ్ళ టైప్లా బంతులను కట్టెలతో కొట్టే క్లబ్లలా కాదు, గల్లీల కళ్ళు దుకాణాలల్లా నువ్వు కుచ్చినే కరసక్తా బుక్కాయని చూస్తున్నావు.
Sir sir please
ఏది sorry రారా.
సార్.
ఛీ, జర చీప్గా మాట్లాడినా?
చీప్గానే మాట్లాడా.
చీప్ లేదు గీప్ లేదు పోరా. అరే సంవత్సరం సంధి సర్కారు సొమ్ముతోని పదహారు సార్లు ఢిల్లీకి పోయిండు ఈ వీకే గాడు, ఈ బేకారు గాడు. ఎందుకు ఆడ చెవులు కొరికి మన సీఎం సీటుకి ఎత్తి పెట్టు నీకు సిగరెటీరా. ఇంకా నువ్వు మర్చిపోలేదురా నా అలవాట్లు. చూత్తరికి నా పెండ్లం ఎప్పుడు చూడు పూజలు అంటది, నోవులు అంటది, ఏమి తాగనేది తాకనేది. పోంతి జన్మకొక శివవ్రతం దమ్ము కొడదామంటే చాలు తీసుకొచ్చి ముందు పెడుతుంది. వేదాలు పురాణాలు మన పతివ్రత. చటర్జీ రావాయ్. ఆ దినం నువ్వు అడ్డం వచ్చినావు అనుకున్నా, లేకుంటే అదే దినం లా కాలేజీ ముందు లేపేసేటోడిని కొడుకుని. నువ్వేంద్రు ముసుకురాయిస్తున్నావు అట్లా?
ఏం లేదురా, నాతో పాటు ఏడు కోట్ల మంది జనానికి ముఖ్యమంత్రి అయిపోయావు. లేకపోతే గుర్తుందిగా, ఆరు సంవత్సరాలు స్టేట్ పోలీసుని రఫ్ ఆడించిన చెయ్యి లాగొక్కటిచ్చానంటే.
పోరా. కమీన్.
చాలా important file from the central home department. నువ్వు ఇప్పుడు క్లాస్ తీసుకున్నావు కదా కాలా పురోహితని, ఆన్కి కేసుకి సంబంధం ఏమైనా ఉందంటావా? పాత బస్తీ గడబడ్ల గురించి ఎంక్వైరీ చేస్తున్న రెడ్డి కమిషన్ ముందు సాక్ష్యం చెప్పనీకి ఎంత పెద్ద మనిషి వచ్చినా చంపేస్తామని బెదిరిస్తున్నంట. ఎవరో తెలియదు.
అందుకని
అదే అలహాబాద్లో సోషల్ సర్వీస్ చేయనీకి పోయిండు కదా మన మెహదీపట్నం బాబా, ఎల్లుండి తిరిగి వస్తుండు. చటర్జీ ఫోన్లో మాట్లాడతాడు, కానీ నువ్వు పర్సనల్గా పోయి బాబాను కలవాలి. ఈ మ్యాటర్నంతా పట్టించుకోవద్దని నువ్వే చెప్పాలి.
బట్ సీఎం
నా కోసం. అవురా, ఈ సిచ్యువేషన్లో ఆయనకేమైనా గడబడైందనుకో, అడ్డుకోనికి కాదు ఆదుకోనికి కాదు, కొత్త పరేషాన్ వచ్చి పడుతుంది.
సార్
జనానికి ప్రాబ్లం అని కాదురా, నా ప్రభుత్వానికి ప్రాబ్లము అని. I G Rajesh Rai keep an eye on him.
sir
ఇదేంటి ఈ కారు వచ్చింది?
సార్, మినిస్టర్ గోపాలరావు గారు వచ్చారు ఆఫీస్.
ఓహో, hi Jasmine.
Hi Rajesh.
How is Janab? Upset?
Hey, cool like a cucumber. You know about him.
నేను జాస్మిన్తో.
రఫీ ఇవాళ బంగారం రేట్ అంట?
సాబ్,
Pure gold.
ఓ ఐదు చిల్లర ఉండొచ్చు.
వహాబ్ చేత కొట్టు తీయించి ఒక ఒక యాభై సవర్లు ప్యూర్ గోల్డ్ తీసుకురా.
అలాగే.
పొద్దున్నే బయలుదేరు.
నేను జాస్మిన్తో.
బోలియే హానరబుల్ మినిస్టర్ మంగళగిరి మూసాజీ.
నీకేమైంది మూసాభాయ్? గోవింద్తో గొడవేంటి?
అదే మన మినరల్స్ విషయం.
మినరల్స్ విషయం
అది ఇప్పుడు గోవిందజీ గారి పేర టెండర్ ఇప్పిస్తే మేరీ బాత్ సునోజీ, ఇప్పటికే జనాబ్ చెప్పిన చోటల్లా సంతకం పెట్టి పెట్టి నాలుగు విజిలెన్స్ కేసులున్నాయి నా మీద.
ఇప్పిస్తే మొయ్ నరికేస్తా పుండాకోర్. ఒరే నా ముష్టి మూసాజీ, చూసావుగా ఇప్పుడు నువ్వున్న మంత్రి పదవిలో నేనున్న రోజుల్లో భూ కబ్జాలని, దేవాలయ ఆస్తులని, నే చేసిన ఇల్లీగల్ పనులకి పద్నాలుగు కేసులున్నాయి. ఏమన్నా పీకారా ఈ విజిలెన్స్ కేసులు? ఇదిగో నుంచున్నాడే ఈ కృష్ణదాస్ పేరున.
ఉన్నాయని తెలుసు.
తెలిసి గొడవెందుకురా పిచ్చమ్ముండవు కొడక. వీడిని పట్టుకుని జైల్లో పెట్టారా? అసలు ఏం పీకిందిరా మీ సర్కారు?
ఏం లేదు.
ఆ లేదు కదా, వెనకున్నది హైదరాలీ అని తెలిసిన తర్వాత తొంగి చూడ్డానికి కూడా ధైర్యం రాలేదురా నీ సర్కార్కి.
అవును.
ఒరే మూస, గత తొమ్మిది సంవత్సరాలుగా మెటల్స్ అండ్ మినరల్స్ లో కోటాను కోట్లు సంపాదించుకోవడానికి సర్వ హక్కులు ఈ గోవిందరావుకే ఉన్నాయి. అది నేనేర్పాటు చేసింది, అది అలాగే కొనసాగుతుంది. ఇక నువ్వు కూర్చున్న కుర్చీలో నువ్వే కాదు, ఏ కుక్క కూర్చున్నా అలా జరగాల్సిందే. క్యా సంజే పిచ్చ మూసాజీ. ఆ చట్టపరమైన లొసుగులుంటే లాయర్ చుట్టూ తిరగక్కర్లేదు. ఇదిగో ఈ జాస్మిన్ అడిగితే చాలు, సలహా ఇస్తుంది.
ఓకే,
వెళ్ళు.
అలాగే. మరి రేపు?
ఇదిగో చూడు, రేపు అసెంబ్లీలో నీ గురించి చర్చించే ముందు అత్యవసర చర్చనీయాంశం ఇంకొకటి వస్తుంది. ప్రతిపక్షం వాకౌట్ చేస్తుంది.
నా సంగతి
నీకు రావాల్సిన డబ్బు నీకు ఏర్పాటు చేశాను, బీ హ్యాపీ.
అంతా మీదే భారం.
ఇక వెళ్ళి రావయ్యా వెర్రి మూస. ఆ జాస్మిన్, వీళ్ళ వాపాకు అందాల్సిన డబ్బు బెన్స్ కార్లో పెట్టావుగా?